నమస్తే, నేను మీ మాధుర్య. ఈరోజు పండుగొప్ప చేపల అంటు పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పండుగొప్ప చేపని ఉప్పు వేసుకొని బాగా కడిగి శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా పండుగొప్ప చేపని శుభ్రపరచుకున్న తర్వాత 2 ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు, గసగసాలు, ఇలాచి వేసుకొని ఈ విధంగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కోర్సుగా మిక్సీ పట్టి వేస్తున్నాను. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఈ విధంగా కలుపుకొని ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. 4 పచ్చిమిర్చిని నిలువుగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత మరొకసారి ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కూడా మసాలా కారం వేసుకోవాలి. కర్రీస్కి ఎప్పుడు కూడా మసాలా కారం అయితే బాగుంటుంది. అలాగే కల్లుప్పు కూడా రుచికి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ కన్నా వంటల్లో ఎక్కువగా కల్లుప్పు వాడుకుంటే రాక్ సాల్ట్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన ఉంచుకున్న చేప ముక్కలు అన్నీ కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగా స్టవ్ని సిమ్కి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 10 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన పండుగొప్ప చేపల అంటు పులుసు రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పండుగొప్ప చేపల అంటు పులుసు రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే నా రెసిపీస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. Have nice day.